Hi hello welcome to my channel Devansi vlog. ఇక్కడ వ్లాగ్ వచ్చేసి సండే రోజు వ్లాగ్ అనమాట. ఇంకా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ ప్రిపేర్ చేస్తున్నాను. బ్రేక్ఫాస్ట్కి వచ్చేసి పొంగనాలు, దాని కాంబినేషన్ చట్నీ చేస్తున్నాను అనమాట. ఇక్కడ ఫస్ట్ చట్నీ చేసి తర్వాత పొంగనాలు వేసేయాలి. పిల్లలిద్దరు లేరు, పిల్లలిద్దరు మా ఆయన ముగ్గురు కలిపి బయటికి వెళ్ళారనమాట. కటింగ్ చేయించుకోవడానికి బయటికి వెళ్ళారు. ఎయిట్కి అలా వెళ్ళారనమాట. వచ్చేసరికి నైన్ దాట్ నైన్ ఏమో అయ్యింది, గంట టైం పట్టింది. పిల్లలు లేవడమే లేటుగా లేసారనమాట. ఎయిట్ అయ్యింది. లేచిన వెంటనే బ్రష్ చేసి పాలు తాగేసి వెళ్ళిపోయారు. ఇంక ఈరోజు సండే కదా, షాప్లో బాగా ఎక్కువ మంది ఉన్నారనమాట. సండే వచ్చిందంటే ఇంకా కటింగ్ షాప్లో ఎక్కువ జనాలు ఉంటారంట. ఎందుకు అంటే ఇంకా జాబ్ చేసేవాళ్ళు వాళ్ళకు సండే రోజే కదా ఖాళీగా ఉండేది. పిల్లలు కూడా స్కూళ్ళు ఉండవు, ఆ రోజే హాలిడే కదా, దానికోసం ఎక్కువ ఉంటారని చెప్పి మా ఆయన ఉదయాన్నే తీసుకెళ్లారు. అక్కడికైనా కూడా బాగా ఫుల్ జనాలు ఉండే అనమాట. ఇంకా పిల్లలు వచ్చేసరికి ఫాస్ట్ ఫాస్ట్గా ఇలా బ్రేక్ఫాస్ట్ చేసేద్దాము. ఇంకా వచ్చిన వెంటనే స్నానం చేసేసి ఇంకా టిఫిన్ తినేసిన తర్వాత రాపించడం మొదలు పెట్టాను అనమాట. టెన్ కల్లా స్టార్ట్ చేస్తే పిల్లలు అయిపోయేసరికి ట్వెల్వ్ ట్వంటీ ఆ టైం అయిపోయింది. హోంవర్క్ కొంచెమే ఉన్నాయిలేండి, దానికి తోడు ఎక్స్ట్రా ముందు బ్లాగ్లో చెప్పాను కదా, ఇంక ఈసారి కొంచెం కేరింగ్ ఎక్కువ తీసుకున్నాను అనేసి ఎక్స్ట్రా నేర్పిస్తున్నాను అనమాట. ముందే కొంచెం కేరింగ్ తీసుకుంటే ఇంకొంచెం బాగుంటారు పిల్లలు అనేసి కొంచెం ఎక్స్ట్రా నేర్పించడం స్టార్ట్ చేశాను అనమాట. హోంవర్క్ ఇవ్వడం కొంచెమే ఇస్తున్నారు, దానికి తోడు పిల్లల తర్వాత టేబుల్స్ కానీ అడిషన్స్, సబ్ట్రాక్షను, మల్టిప్లికేషను, ఇలా బుక్ రీడింగ్ ఇలా ఏదో ఒకటి చేపిస్తూ ఉన్నాను అనమాట. ఇంకా బాబుగాడికి మొత్తం వస్తాయి బేసిక్స్ దాదాపు అన్నీ వచ్చినట్టే. ఇంకా మ్యాథ్ అనేది కొంచెం మ్యాథ్ బుక్ రీడింగ్ చేపిస్తున్నాను అనమాట ఈ మధ్య. ఈరోజు వచ్చేసి మ్యాథ్ చేయించాడు వాళ్ళ డాడీ. నేను వంట చేస్తూ ఉంటే వాళ్ళ డాడీ వచ్చేసి మ్యాథ్ డివిజన్ పెట్టించాడు అనమాట. ఇంకా అవి చేస్తూ ఉండే. పాప వచ్చేసి ఇంకా తనకి హోంవర్క్ ఓన్లీ మ్యాథ్ ఒకటి వేస్తే అది ముందే చేసేసింది అనమాట. నిన్న నైటే చేసింది. సాటర్డే రోజు వీళ్ళిద్దరు ఆడుకుంటుండే, బాబు గారు ఇద్దరు ఆడుకుంటుంటే ఈమె ఒక్కది మ్యాథ్ చేసేసుకుంది. ఇంకా మళ్ళీ వీళ్ళతో పాటు ఖాళీగా ఉండకుండా తను ఇంకా హిందీ కొంచెం వర్ణమాల, తెలుగు వర్ణమాల, మాత్రాయలు, గుణింతం గుర్తులు, టేబుల్స్ ఇలా అన్నీ ఇంకా రాసిందనమాట. తర్వాత ఇంకా తనకు కూడా మ్యాథ్స్ వచ్చేసి సబ్ట్రాక్షన్ పెట్టించాను. తర్వాత నేను వంట చేస్తూ ఉంటే వాళ్ళ డాడీ మిగతా మిగతావి పెట్టించుకొని చేసేసింది అనమాట. తను ఫాస్ట్గా కంప్లీట్ చేసేసింది. ఇంక ఇక్కడ చెప్పాను కదా వంట చేస్తూ ఉన్నాను అనమాట. ఇంకా చట్నీ చేసి ఫస్ట్ చట్నీలో పోపు పెట్టేసి తర్వాత ఇంకా పొంగనాలు వేసేసేయాలన్నమాట. పిల్లలు వచ్చేసరికి నేను పొంగనాలు వేయడం స్టార్ట్ చేయగానే వచ్చేసారు కటింగ్ చేయించుకొని. ఇంకా వాళ్ళు స్నానం చేసి వచ్చేసరికి నేను పొంగనాలు అయితే వేసేసాను అనమాట. ఇంకొచ్చిన వెంటనే తినేశారు. తిని ఇంకా హోంవర్క్ అనేది స్టార్ట్ చేశారనమాట. ఇంక ఈరోజు స్పెషల్ వచ్చేసి మా ఇంట్లో సండే కదా బిర్యానీ చేస్తున్నాను. ఇంట్లో పుదీనా ఉండిందనమాట. లాస్ట్ వీక్ తీసుకొస్తే అలానే ఉంది, సరే ఎందుకు పాడేయాలి. పిల్లల్ని ముందు రోజే అడిగాను అనమాట, సండే కదా ఏం చేయాలి, చికెనా మటనా లేదు అంటే ఇంకా బిర్యానీ చేయాలంటే సర్లే బిర్యానీ చేయి మమ్మీ అంటే ఇంకా పిల్లలు ఇష్టంగానే బిర్యానీ చేస్తున్నాను.
అది కూడా నార్మల్ రైస్తోనే అనమాట. ఏం బిర్యానీ రైస్ లేదు, ఓన్లీ చికెన్ ఒకటే బయట నుంచి తెప్పించాను. అది కూడా మార్నింగే తీసుకొచ్చారనమాట. మా ఆయన డ్యూటీ నుంచి వస్తూ వస్తూ తీసుకొచ్చేసారు. దాంతోపాటు కొన్ని కూరగాయలు కూడా తీసుకొచ్చారనమాట. ఇంకా క్యాబేజీ, వంకాయ, బెండకాయ, ఆలు ఇవి తీసుకొచ్చారు. ఈ వీక్ సరిపడా. ఇంకా చట్నీ అయితే తాలింపు పెట్టేశాను. ఇంకా పొంగనాలు ఒకటి వేసేసేయాలి. తర్వాత ఇంకా చాలా వర్క్ ఉందన్నమాట. ఇంకా బిర్యానీ అంటే వాటి కోసం మసాలా అన్నీ కట్ చేసుకోవడము, ఇలా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా లేదు, ఓన్లీ చికెన్కి ఒకటి వస్తుంది. ఇంకా బిర్యానీలోకి కూడా లేదు అని పట్టుకుందామని వెల్లుల్లి అనేది ఒలుచుకోవాలి, అల్లం పేస్ట్ ప్రిపేర్ చేసుకోవాలన్నమాట. మళ్ళీ రేపటి నుంచి స్కూల్ ఉంటుంది కాదు. కొబ్బరి పౌడర్ కూడా అయిపోయింది అనమాట. అది కొంచెం మిక్సీ పట్టేసుకోవాలి, కొబ్బరి కట్ చేసి. ఇంకా వెల్లుల్లి అల్లం క్లీన్ చేసుకోవడము, ఉల్లిపాయలు కట్ చేయడం, మిరపకాయలు కట్ చేసుకోవడము, ఇవన్నీ ఒక అరగంట టైం పట్టింది. ఇంకా ఫస్ట్ చికెన్ అయితే చేసేసి తర్వాత ఇంకా బిర్యానీని కొంచెం నిదానంగా చేశాను అనమాట. ఇంకా ఇవన్నీ చేసుకొని ఇంకా వంట స్టార్ట్ చేసుకుంటూనే బాబుగాడి వచ్చేసి కొంచెం నేమ్స్ రాసే ఉండే, నేమ్స్తో పాటు బుక్స్ కింద ఉంటాయి కదా నోట్ బుక్స్కు సబ్జెక్టు ఏది అనేసి అవి కూడా రాయాలి అని ఇంకా అన్నీ వంట చేసుకుంటేనే ఈరోజు అయితే బుక్స్ గురించి క్లోజ్ అనమాట. వాటి కట్టలు వేయడం, నేమ్స్ రాయడం, సబ్జెక్టు డివైడ్ చేయడం, సబ్జెక్టు నేమ్స్ రాయడం, ఇవన్నీ ఈ రోజుతో కంప్లీట్ చేసేసాను అనమాట. ఏ వర్క్ లేదు, ఎవరి వాళ్ళ బ్యాగ్లో పెట్టేశాను బుక్స్ అన్నీ నీట్గా. ఇంకా ఇంకా వాళ్ళకు క్లాసులు స్టార్ట్ చేయలేదు, అన్నీ ఇంకా బేసిక్సే ఉన్నాయన్నమాట. ఇంకా బుక్స్ లెసన్స్ స్టార్ట్ చేయలేదన్నమాట. ఇంకేమన్నా స్టార్ట్ చేస్తే జూలై ఫస్ట్ నుంచి అలా స్టార్ట్ చేస్తారేమో కానీ ఇంకా అంతవరకు అయితే నార్మల్గానే ఓల్డ్ బుక్స్ తీసుకొని రండి ప్రాక్టీస్ కోసము అని వాటిలోనే రాస్తున్నారు పిల్లలు. వాటిలోనే ఇంకా హోంవర్క్ కూడా వాటిలోనే రాస్తున్నారు అనమాట. ఇవన్నీ ఇంకా ఏం చేయలేదు, ఇవన్నీ స్టార్ట్ చేస్తే అప్పుడు ఇంకా బుక్స్ అన్నీ స్కూల్లో ఉంటాయి.
జూలై ఫస్ట్ బేసిక్స్ టెస్ట్ ఉన్నాయన్నమాట పిల్లలకి. అవి అయిపోయిన తర్వాత నుంచి ఇంకా ఫుల్ బ్యాగ్స్ కూడా స్కూల్లో ఉంటాయి. అప్పటి నుంచి క్లాసెస్ స్టార్ట్ అవుతాయి అన్నమాట. ఇంకా సిడబ్ల్యూస్, హెచ్డబ్ల్యూస్ లెసన్స్ ఇవన్నీ స్టార్ట్ చేస్తే ఇంకా అన్ని బ్యాగ్స్ అక్కడ పెట్టేసి వచ్చిన తర్వాత ఏం హోంవర్క్స్ ఉంటాయో అవి వరకే ఇంటికి తీసుకొచ్చుకుంటారు. ఇంకా ఫిఫ్టీన్ డేస్ పట్టిందనమాట ఓన్లీ బేసిక్స్ ఇవి స్టార్ట్ చేసి పిల్లలకి ఇవన్నీ అయిపోయిన తర్వాత వీటి మీద ఎగ్జామ్ పెట్టేశారు. గ్రూప్ టెస్ట్ ఒకటి, బేసిక్ టెస్ట్ ఒకటి, ఓటీ టెస్ట్ ఇలా పెట్టేసిన తర్వాత ఇవన్నీ అయిపోయిన తర్వాతనే లెసన్స్ అనేవి స్టార్ట్ చేస్తారనమాట. ఇంకా ఈ టెస్ట్లు అయిపోయితే ఇంకా ఫుల్ బ్యాగ్స్ కూడా స్కూల్లో ఉంటాయి. తర్వాత నుంచి పిల్లలకి ఇంకా ఎక్స్ట్రా హోంవర్క్ రాపించడానికి టైం ఉండదన్నమాట. ఓన్లీ హో ఇంకా హోంవర్క్కే సరిపోతుంది. త్రీ are four homeworks ఇచ్చేసి ఇంకా డైలీ ఒక సబ్జెక్టు బుక్ రీడింగ్ ఇస్తారనమాట. తెలుగు ఒకరోజు, హిందీ ఒకరోజు, ఇంగ్లీష్ ఒకరోజు, ఈ మూడే ఇస్తారు సబ్జెక్టులు మాత్రము. బుక్ రీడింగ్ ఉంటాయి, లెసన్స్ అవి వాటికి సంబంధించినవి. ఇంకా హోంవర్క్స్ త్రీ సబ్జెక్ట్స్ ఉంటాయి కదా, త్రీ లేదా ఫోర్ ఉంటాయి, అవి రాయడానికే టైం సరిపోతుంది. తర్వాత బుక్ రీడింగు. ఇంకా ఎక్స్ట్రా అంటే ఒకవేళ సండే లేదంటే ఆ హోంవర్క్ త్వరగా అయిపోతేనే ఎక్స్ట్రా హోంవర్క్ ఏదైనా చేపిస్తాను అనమాట. ఇంకా లాస్ట్ ఇయర్ ట్యూషన్ పంపించి చెప్పాను కదా ఇంతకుముందు వ్లాగ్స్లో కూడా, పిల్లలు చదువు అనేది తగ్గిపోయిందనమాట. ఈ ఇయర్ ఇంకా ట్యూషన్ పంపించను, ఏం లేదు, కేరింగ్ ఎక్కువ తీసుకొని ఇంట్లోనే ఇంకా ప్రిపేర్ చేపిస్తాను.
ఇంక ఇక్కడైతే ఫైనల్గా పొంగనాలు అయితే వేసేస్తున్నాను అనమాట. పిల్లలు వచ్చేసరికి వేద్దామని స్టార్ట్ చేస్తుంటేనే పిల్లలు కటింగ్ నుంచి వచ్చేసారు. ఇంకా తర్వాత వాళ్ళు స్నానం చేసిన తర్వాత టిఫిన్ అయితే పెట్టేశాను. టిఫిన్ పెట్టిన తర్వాత ఇంకా మళ్ళీ వాళ్ళు కొద్దిసేపు ఇంకా వంట చేసుకుంటేనే ఇంకా రాపించడము, ఇంకా బుక్స్గా కవర్ వేసేవి అయిపోయిందనమాట. వాటి మీద నేమ్స్ అవి రాస్తున్నాను, సబ్జెక్ట్ డివైడ్ చేసి వాటికి బ్యాక్ సైడ్ అయితే నేమ్స్ రాస్తున్నాను అనమాట. ఇంక ఇదిగోండి టిఫిన్ తిన్న తర్వాత వంట చేసుకుంటూ పనులు అయితే స్టార్ట్ చేశాను అనమాట. బిర్యానీ చేస్తున్నాను, ఒక సైడ్ రైస్ ఉడకబెట్టాను, ఇంకో సైడ్ చికెన్ పెట్టేశాను అనమాట. ఇంకా అదంతా ఏం చూపించలేదు ఎక్కువ, ఒక చిన్న చిన్న క్లిప్స్ ఒకటే యాడ్ చేశాను అనమాట ఇందులో. ఈ వ్లాగు కూడా లాస్ట్ సండే అనమాట, ఈ సండే అప్లోడ్ చేస్తున్నాను. ఇంక ఇదిగోండి బుక్స్కి అయితే ఇక్కడ నేమ్స్ కూడా రాస్తున్నాను అనమాట. తర్వాత నేమ్స్ రాసేది అయిపోయిన తర్వాత ఇంకెవరి బ్యాగ్లో వాళ్ళకి పెట్టేస్తే ఈ రోజుతో క్లోజ్ అనమాట బుక్స్ గురించి. ఇంకా ఇంకన్నీ ఎవరి బ్యాగ్లో వాళ్ళకి పెట్టేస్తే అయిపోతుంది. ఇంకా బ్యాక్ సైడ్ సబ్జెక్ట్ నేమ్ రాస్తే వాళ్ళు తీసుకోవడానికి ఈజీగా ఉంటుంది, సెర్చ్ చేసుకోవాల్సిన పని లేదని ఈ విధంగా రాయమంటారు స్కూల్లో వాళ్ళు చెప్తారనమాట. ఎందుకంటే ఇలా రాసేస్తాను అన్నీ. ఇంకా ఎవరి వాళ్ళ నేమ్స్ సబ్జెక్టులు అన్నీ అయిపోయాయి. ఇంతటితో ఈ బుక్స్ గురించి క్లోజ్ అయిపోతుంది. ఇంకా ఇది వచ్చేసి బాబుగాడి అనమాట. పాపాయి ముందే అయిపోయాయి, ఇవి ఇప్పుడు బాబు రాస్తున్నాను. ఇంకా ఈరోజు వ్లాగ్ అయితే ఇదే అనమాట. ఈ పనులు చేసుకుంటేనే బిర్యానీ అనేది చేసేసాను అనమాట. ఈ పనులు అన్నీ అయిపోయాక అలా బిర్యానీ అయిపోయింది, తినడం కూడా అయిపోయింది అనమాట.